ఏలూరులోని కొత్తూరు జూట్ మిల్ వద్ద సమీపంలోని నూతనంగా రాఘవేంద్ర సన్ సిటీ ఫేజ్ 3 లేఅవుట్ను ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ గురువారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రియల్ ఎస్టేట్ కుంటున పడిపోయిందని, అభివృద్ధి అణగారిపోయిందని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత అభివృద్ధి దృశ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందని అన్నారు. ప్రభుత్వం ఏర్పడిన 8 నెలల కాలంలో ఏలూరు నగరంలో అనేక లేఅవుట్లు ఏర్పడ్డాయని తెలిపారు. ఆకుల శ్రీనివాస్ కొత్తూరు వద్ద ఏలూరు సిటీకి దగ్గరలో రాఘవేంద్ర సన్ సిటీని ఎంతో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రారంభించడం అభినందనీయమని అన్నారు. శ్రీనివాస్ ముందు ముందు అనేక ఫేజ్లు ప్రారంభించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఈడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, ఎస్కే శ్రీను, గుండా దుర్గారావు, నారా శేషు, ఎంఆర్డి బలరాం, ఎన్జీఓ నాయకులు చోడగిరి శ్రీనివాస్, ఆర్ఎస్ హరినాథ్ తదితరులు నగర ప్రముఖులు పాల్గొన్నారు.
శర్మ.
రాని ఓడనే ఓడాలిగా.
ఓనర్లకు తర్వాత ఇద్దాం.
కొనే వాళ్ళందరికీ ఇచ్చేయండి. తలా ఒకటి. ఓపెనింగ్ ఆఫర్లు ఏమైనా పెట్టారా? ప్లస్ వన్ స్కీమ్ పెట్టారు ఎమ్మెల్యే గారితో.
మంచి ఫోటో ఇచ్చారు.
వైపు చూడండి. ఇలా చూడండి అన్న సీను.
నేను ఎవరికైనా చెప్పాలంటే చెప్తా.
అన్న చేసి అన్న సరే.
సార్ సార్ నమస్తే సార్.
అందరికీ కూడా నమస్కారం. పెరుగుతున్న నగరంతో పాటు మరి ఏదైతే ఏలూరు నగరంలో ఊరు చివర ఉన్నాయో అన్ని చోట్ల కూడా లేఅవుట్లు అనేకమైన, అంటే గత 5 సంవత్సరాల్లో మరి ఎందుకనంటే మీరు అందరూ కూడా చూశారు, అభివృద్ధి విషయంలో కుంటుపడిపోయింది. కాబట్టి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే అభివృద్ధి విషయంలో ప్రత్యేక శ్రద్ధలు తీసుకున్నదో అందులో భాగంగానే మరి నాలుగు దిక్కులు కూడా అనేక మంది వ్యాపారస్తులు అందరూ కూడా ఏదైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారో అందరూ కూడా మరి ఈ 8 నెలల కాలంలోనే అనేక లేఅవుట్లు మరి ఏలూరు నగరంలోనే 4 లేఅవుట్లు వేయడం జరిగింది. అలాగే ప్రతి నగరం కూడా లేఅవుట్లు అవుతున్నాయి. అలాగే దీనికి సంబంధించి ఏదైతే కొత్తూరు దగ్గర రాఘవేంద్ర సన్ సిటీ ఫేజ్ 3 ఏదైతే లోగడ ఆకుల శ్రీనివాసు 2 సన్ సిటీ 1, 2 వేశారో మరి అందులో అభివృద్ధిలో భాగంగానే ఫేజ్ 3ని కూడా మరి అన్ని కూడా మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మరి అన్ని సదుపాయాలు కూడా కల్పించి మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది కూడా ఊరికి దగ్గరగా ఉండటం వల్ల ప్రజలకి అనేక ఉపయోగాలు ఉన్నాయి. ఇందులో కూడా సకల సౌకర్యాలు కల్పిస్తారని చెప్పి బ్రోచర్ ద్వారా కూడా అందరికీ కూడా చెప్పడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి ఆకుల శ్రీనివాస్ని అభినందిస్తూ మరి ముందు ముందు భవిష్యత్తులో మరి సన్ సిటీ 4, సన్ సిటీ 5 కూడా మరి వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అందరూ కూడా ఈ అంత ఆహ్లాదకర ఆహ్లాదకరమైన వాతావరణంలో మరి అందరూ కూడా బిజినెస్ విషయంలో అందరూ కూడా సహకరించాలని సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.